ఈ ఊరికి దారి లేని కారణంగా ఇది సరవడు అంటారు. దీంట్లో బాగలేని మనిషిని ఇలా కూర్చోపెట్టుకొని ఏట్లో లాక్కుంటూ బగిడిపల్లికి తీసుకెళ్ళి అక్కడి నుంచి అంబులెన్స్లో కానీ 108లో కానీ రాజంపేటకు తీసుకెళ్తారు. చూడండి, ప్రపంచం ఇంత మారినా 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా ఇంకా ఇటువంటి పరిస్థితిలో ఉన్నారంటే కేవలం ఈ ఊరికి రస్తా లేని కారణంగా ఇలాంటి పరిస్థితి ఉంది. నేను ఇక్కడ ఏకిరిపల్లి అనే గ్రామంలో ఉన్నాను. ఇది రాజంపేట మండలంలో చిట్ట చివరి గ్రామం ఇది. ఈ గ్రామం రాజు ఇంజనీర్కి అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు ఇద్దరి దగ్గర కలిసి తిరిగి ఎస్టిమేషన్ వేయించుకోవడానికి ఆ 3.6 కోట్ల రూపాయలు విలువ చేసే రీటెండర్లకు పిలవడానికి ఎస్టిమేషన్ వేసి మొన్ననే 3 రోజుల కిందట పంపించడం జరిగింది. కాబట్టి రీఎస్టిమేషన్కి ఈ ప్రాంతంలో వేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మేము ఈ గ్రామస్తుల తరపున కోరడం ఏంటంటే ఆ రీషెడ్యూల్ చేసిన దాన్ని త్వరగా రీటెండర్గా పిలిచి ఇక్కడ ఈ ఊరికి రోడ్డు సౌకర్యం కల్పించాలని, అలాగే ఇది ఫారెస్ట్ ల్యాండ్లో ఈ గ్రామం ఉందని ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదంటున్నారు. కాబట్టి ఈ ఫారెస్ట్ అధికారులకు కూడా హౌసింగ్ ఇల్లు, ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ఇల్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఫారెస్ట్ అధికారులు కూడా వీరికి ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు ఇస్తే ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ఇల్లు వస్తాయి. వీరి జీవన విధానం మారుతుంది. చూడండి, వీరు కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా తిరిగే పరిస్థితి ఈ ఊర్లో వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఇంత ప్రపంచం మనకు స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు పూర్తయినా ఇంకా ఇటువంటి గ్రామాలు ఉన్నాయంటే ఈ మన పాలకులు, గత పాలకులు చేసుకున్న నిర్లక్ష్యం, వారు ఇటువంటి గ్రామాలపైన దృష్టి పెట్టకపోవడం, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇంకా ఉందంటే చాలా బాధాకరం.